మీ బైబిల్ తెరిచి చూడండి, హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం చదువుతూ శ్రద్ధగా ఆలకిద్దాం. తన తోడని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆశీర్వాదం కావాలనుకున్న వాళ్ళంతా దగ్గర అల్లుడు చెప్పండి. మామూలు వాళ్ళు కాదు. ఎవరు వద్దనుకుంటారు? ఆశీర్వాదం వద్దనే వాళ్ళు ఎవరు ఉండరు ఈ లోకంలో. ఊరు పొమ్మంటున్నా, కాడి రమ్మంటున్నా, కాటికి కాలు చేసిన ముసలి వాళ్ళు కూడా మమ్మల్ని ఆశీర్వదించయ్యా, మా పిల్లల్ని దీవించయ్యా అని కోరుకుంటారు. ఆశీర్వాదం వద్దనే వాళ్ళు ఎవరు లేరు భూమి మీద, భూలోకంలో. నేను మిమ్మల్ని అడిగాను అనుకోండి ఒక విషయం, కరెక్ట్గా చెప్తారా? ఆశీర్వాదం అంటే ఏమిటి అసలుకి? ఆశీర్వాదం అనే 4 అక్షరాల్లో ఉన్న మర్మం ఏమిటి, అంతర్యం ఏమిటి? మా దగ్గరకు వచ్చి కొంతమంది చెప్తారు సాక్ష్యం ఏమని తెలుసా? అన్నా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడన్నా. ఏం చేశాడమ్మా? మా అమ్మాయికి ఉద్యోగం వచ్చిందన్నా, దేవుడు ఆశీర్వదించాడు. అన్నా చక్కటి ఇల్లు కట్టుకున్నామన్నా, దేవుడు ఆశీర్వదించాడన్నా. పాస్టర్ గారు మా అమ్మాయికి గ్రాండ్గా పెళ్లి చేశామయ్యా, దేవుడు ఆశీర్వదించాడన్నా. అర్థమవుతుందా? ఊరు బయట ఒక ఫ్లాట్ కొన్నామన్నా, దేవుడు దీవించాడన్నా, మమ్మల్ని ఆశీర్వదించాడన్నా. మా పిల్లలందరూ వెల్ సెటిల్డ్, బాగా స్థిరపడిపోయారు, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. అర్థమవుతుందా? మన వాళ్ళు చెప్పే సాక్ష్యాలు ఇవి. సరే, ఈ ప్రకారం కనుక మీరు చెప్పింది రైట్ అయితే, పెళ్లి చేశామన్నా, ఇల్లు కట్టామన్నా, స్థలం కొన్నామన్నా, ఉద్యోగం వచ్చిందన్నా, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు అని మీరు అంటున్నారు. ఓకే, నేను కూడా రైట్ చెప్తున్నాను. మరి ఆ కోమట్లో నీకంటే ఘనమైన స్థితిలో ఉన్నారు. 100 కోట్ల ఆసాము ఉన్నాడు ఈ ఊర్లో. 100 కోట్లు అంట, 100 కోట్ల ఆసాము ఉన్నాడు. ఆయనకి ఇల్లున్నాయి, వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉన్నారు, విమానాలు తిరుగుతున్నారు. మరి వాళ్ళని ఎవరు ఆశీర్వదించారు? వాళ్ళకంత ఆస్తి ఎవరిచ్చారు? కొంతమందికి అవగాహన లేక క్రైస్తవులే, ప్రభు నమ్మిన వాళ్ళే, ఆశీర్వాదం అంటే పెళ్ళి, ఇల్లు, అప్పులు తీరిపోయాయి, బ్యాంకులో కొంచెం డబ్బులు దాచుకున్నాము, ఇది మమ్మల్ని ఇదే దేవుడు ఆశీర్వదించాడు అంటారు. ఇది ఆశీర్వాదం కాదు. మరేమిటి? చదువు ఏమిటో సంఖ్యాకాండము 6:24. యెహోవా నిన్ను ఆశీర్వదించి, అదండి ఆశీర్వాదం అంటే. కాపాడబడడం ఆశీర్వాదం. ఈరోజు కాపాడబడ్డావే, అది దేవుని ఆశీర్వాదం. ఎంతోమంది కాపాడబడలేక అపాయాలలో ఏమంటే ఇరుక్కుపోయి చచ్చిపోయారు, మట్టిలో కలిసిపోయారు. అదిగదిగో ఆ అపాయాల్లో ప్రమాదాలలో పడిపోయినా కానీ నిన్ను మళ్ళీ క్షేమంగా తీసుకొచ్చాడే, అది దేవుని యొక్క ఆశీర్వాదం అంటే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆశీర్వాదం అంటే కాపాడబడడం.
ఈరోజు చాలామంది కాపాడబడలేకపోతున్నారు. చాలామంది కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కాపాడుకోలేరు. కొన్నిసార్లు నిన్ను నీవు కాపాడుకోవాలనుకుంటే నీ భర్తను పోగొట్టుకుంటావు. నీ భర్తను కాపాడుకోవాలంటే ఉద్యోగం పోగొట్టుకుంటావు. ఉద్యోగాన్ని కాపాడుకోవాలంటే పిల్లల్ని పోగొట్టుకుంటావు. ఒకటి కాపాడుకుంటే ఒకటి నీకు నిలబడదు. ఈరోజు నిన్ను, నీ పిల్లల్ని, నీ భార్యాభర్తల్ని, కుటుంబాన్ని, ఆస్తిని అంత క్షేమంగా ఉంచాడంటే అదే దేవుని యొక్క ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీకు ఆరోగ్యం ఇచ్చి కాపాడుతున్నాడే, అది దేవుని ఆశీర్వాదం. నీ పిల్లల్ని కాపాడుతున్నాడే అనుక్షణం ప్రతిరోజు, అది దేవుని ఆశీర్వాదం.